హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరి కోసం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇది నిజంగా ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ లాంటిది అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా తక్షణ సహాయాన్ని అందించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఈ మేరకు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం అయితే జరిగిందండి. దీనిపైన పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. AP deputy CM Pawan Kalyan గారి ఆదేశాలతో వీరికి ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క లబ్ధి అనేది పొందవచ్చు. ఏపీ డిప్యూటీ సీఎం ఆదేశాలతో వీరికి ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారండి. అది కూడా ఈ రోజు నుంచి పంపిణీ చేయాలని చెప్పేసి అధికారులకి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. మొందా తుఫాన్ సహాయంగా మరి AP deputy CM Pawan Kalyan గారు ఈ యొక్క తక్షణ సహాయాన్ని ప్రజలకు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా నిలబడి ప్రభుత్వం తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి AP deputy CM Pawan Kalyan గారు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. దీనిలో భాగంగా తుఫాను కారణంగా భారీగా నష్టపోయిన ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. పౌర సరఫరాల శాఖ అధికారులకు ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. ముఖ్యంగా తుఫాను ప్రభావిత కుటుంబాలకు అలాగే మత్స్యకారులకు ఈ సరుకులను ఉచితంగా అందజేయబోతున్నారు. ఈ సహాయంలో భాగంగా ప్రతి కుటుంబానికి 25 కిలోల బియ్యము, అదే మత్స్యకారులకైతే 50 కిలోల వరకు బియ్యం ఇస్తారండి. పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. బియ్యంతో పాటు ఈ నిత్యావసర సరుకులు కూడా పంపిణీలో భాగంగా కిలో కందిపప్పు, 1 లీటర్ నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళాదుంపలు, కిలో చక్కెర కూడా ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఉల్లిపాయలు అదేవిధంగా తదితర కూరగాయలు కూడా సరఫరా చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇవన్నీ కూడా సరఫరా చేయాలని చెప్పి కూరగాయలు అదేవిధంగా ఉల్లిపాయలు సరఫరా చేయాలని చెప్పి మార్కెటింగ్ కమిషనర్కు ఈ యొక్క బాధ్యతలను అయితే అప్పగించడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం ఉచిత సరుకులు పంపిణీ నిర్ణయం తుఫాన్ బాధితులకు గొప్ప ఊరట కలిగిస్తుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారులతో సమీక్ష నిర్వహించి విరిగిపడిన చెట్లు, విద్యుత్ స్తంభాలను వెంటనే తొలగించాలని చెప్పి పారిశుద్ధ కార్మికులను ఈ యొక్క కార్యక్రమాలను చేపట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. తుఫాన్ బలహీన పడినా కానీ భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో తరలించాలని చెప్పి పునరావాస కేంద్రాల్లో ఆహారం వసతి కల్పించాలని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ సూచిస్తూ ఉన్నారండి. తుఫాన్ వల్ల త్వరగా ప్రజలు తీసుకోవాల్సిన చాలా జాగ్రత్తలు అనేవి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలను జారీ చేయడం అయితే జరిగిందండి. వేడి చేసిన లేదా క్లోరినేటెడ్ నీరు మాత్రమే తాగాలి. అంటే ఇప్పుడు వర్షాకాలం బాగా తుఫాను వరదలు రావడం వల్ల వాటర్ అనేది ఎక్కడికక్కడ కలుషితమైపోయి ఉంటుందన్నమాట. దీనివల్ల డయేరియా, కలరా, అదేవిధంగా మరి వాంతులు, విరేచనాలు ఇవన్నీ రావడం వల్ల ప్రజలు తొందరగా అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉందండి. కాబట్టి ఎక్కడికక్కడ ప్రజలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలన్నమాట. మరి ఈ కాలంలో వేడి చేసిన లేదా క్లోరినేటెడ్ నీరు మాత్రమే తాగాలి. అధికారికంగా సమాచారం వచ్చే వరకు ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఆశ్రయాల నుంచి తిరిగి ఇళ్లకు వెళ్ళడానికి అధికారులు అనుమతించే వరకు కూడా ఆగి వేచి చూడాలండి. విరిగిన విద్యుత్ స్తంభాలు, వదులుగా ఉండే తీగలు లేదా తెగిపడిన విద్యుత్ తీగలు, పదునైన వస్తువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. మనల్ని మనం కాపాడుకోవాలండి. ఫస్ట్ దెబ్బతిన్న భవనాల్లోకి వెళ్ళకూడదు. దెబ్బతిన్న విద్యుత్ పరికరాలను కూడా ఎలక్ట్రీషియన్తో తనిఖీ చేయించిన తర్వాతే వాడాలి. అదేవిధంగా మొంథా తుఫాను మరియు పునరుద్ధరణ చర్యల పర్యవేక్షణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. ఎక్కడికక్కడ ప్రజలు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆర్డర్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఇప్పటికే తుఫాను అలా ప్రభావిత ప్రాంతాల్లో మరి తక్షణ సహాయక చర్యలు చేపట్టింది. దీంతోపాటు ఉచిత నిత్యావసర సరుకులు, మరి బియ్యము, అదేవిధంగా వంటకి కావాల్సిన సామాన్లు కూడా పంపిణీ చేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనిపైన మీకు ఇంకా సమాచారం కావాలి అనుకుంటే కనుక మీరు హెల్ప్ లైన్ సెంటర్లని, హెల్ప్ లైన్ నెంబర్లని సంప్రదించవచ్చు. ఇదండి వాటి వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.